అప్పు రెండు వందల ఇరవై ఒక్క శాతం, గ్రీస్ రెండు వందల పన్నెండు, సింగపూర్ నూట అరవై మూడు, అమెరికా నూట పదిహేను, యూకే నూట పదమూడు శాతం.
హరీష్ రావు గారు,
అంటే ఇవన్నీ అప్పుల కుప్పలైన దేశాలు అవుతాయి అధ్యక్ష.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, దయచేసి ప్లీజ్ తొందరగా ముగించండి.
Half an hour half an hour sir, half an hour sir.
మ- మంత్రి గారికి ఒకసారి అవకాశం ఇవ్వండి.
అప్పులు ఎందుకు చేశారు, దేనికోసం?
అధ్యక్ష అధ్యక్ష ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు గారు మాట్లాడుతూ, సారీ మాజీ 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 భవిష్యత్తులో ఉండరు కూడా.
హరీష్ రావు గారు.
ఓకే అధ్యక్ష, వారు మాట్లాడుతూ కార్పొరేషన్ తీసుకున్నప్పుడు ప్రభుత్వానికి ఏం సంబంధం, ప్రభుత్వ సంబంధం మాట్లాడుతారు. నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను హరీష్ రావు గారిని. ఏదైతే ఇరిగేషన్ కార్పొరేషన్ ద్వారా ప్రాజెక్టుల గురించి అయితే లోన్ తీసుకున్నారో, అట్లాగే మిషన్ భగీరథ ద్వారా ఏదైతే కార్పొరేషన్ లోన్ తీసుకున్నారో, మీరు అంటే నీళ్లు తాగే ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి కార్పొరేషన్ దగ్గర కడతారా, ప్రభుత్వ డబ్బుల దగ్గర కడతారా? రైతాంగానికి అయితే మీరు ఇరిగేషన్ ప్రాజెక్టులో నీళ్లు ఇస్తా ఉన్నారో, రైతుల దగ్గర పన్నులు వసూలు చేసి కడదాం అనుకున్నారా? అంటే directly or indirectly, is it not the response of the government? Definitely it is part and parcel of the government responsibility, not the corporation. ఒకసారి చెప్పమని చెప్పండి. ఇదే ఇదే వేదిక ద్వారా ఒక ఒక మాట చెప్పమని చెప్పండి. మేము మిషన్ భగీరథ ద్వారా అయితే నీళ్లు ఇస్తా ఉన్నామో, రై ఆ యొక్క ప్రజలు నీళ్లు తాగే ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి కడతారా చెప్పండి, ఒప్పుకోమని చెప్పండి. రైతుల ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇస్తా ఉన్నారో, రైతుల దగ్గర పన్ను సెస్ వసూలు చేసి కడతారా, తిరిగి కడతారా? గవర్నమెంట్ కాదు కట్టేది. Is it not fact? అంటే ఉత్తర రాష్ట్ర ప్రధాని గారు మిస్లీడ్ చేయట్లేదా? Definitely is misleading, misleading total state. Is fact? ఒప్పుకోమని చెప్పండి. మేము ప్రాజెక్టు కట్టి